శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు చాలా వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక, మీరు స్థిరాస్తులకు సంబంధించినటువంటి వివాదాలలో ఏమైనా ఉంటే గనుక ఇప్పుడు మీకు అనుకూలమైన తీర్పు వచ్చేటటువంటి అవకాశం అద్భుతంగా కనబడుతోంది. మీరు అయితే ఆ వివాదాల నుండి చక్కగా బయటపడగలుగుతారు. కుంభరాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉండేవారికి ఇప్పుడు మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఇప్పుడు అనుకూలించబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకి కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాలు అనేవి ఇప్పుడు బాగా ముందుకు సాగుతాయి, లాభాల బాటలో నడుస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి సంతానం విషయంలో కూడా శుభవార్త వినబోతూ ఉన్నారు. మీరు డబ్బులకు సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం డబ్బు నష్టపోయే ప్రమాదం కనబడుతోంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీరు ఆచితూచి వ్యవహరించాలి. కుంభరాశి వారికి బంధుమిత్రులతో మీరు చక్కగా సరదాగా సమయం గడుపుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో ఉండే అవరోధాలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు ఎప్పటి నుండో ఆగిపోయిన పని ఇప్పుడు పూర్తి అయ్యి అందులో నుంచి డబ్బులు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. విద్యార్థులకి కూడా మీరు పడినటువంటి శ్రమకు మంచి ఫలితం అనేది తప్పకుండా సాధిస్తారు. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీరు చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఎవరితోని కూడా వాద ప్రతివాదనలకు అస్సలు దిగవద్దు. వృత్తి వ్యాపారంలో రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి ఈరోజు చక్కగా కలిసి రాబోతూ ఉంది. మీకు అనుకూలత బాగా పెరగబోతోంది. ప్రేమ జీవితంలో కూడా ప్రేమ వ్యవహారాలలో మీరు ముందడుగు వేస్తారు. సంతానం విషయంలో మీకు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగింపజేస్తుంది. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. శుభ కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. కుంభరాశి వ్యక్తులకు మీ పాత బాకీలు ఇప్పుడు వసూళ్ళవుతాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో మీరు కొత్త ఆశలను చిగురిస్తాయి. మీ యొక్క ముఖ్యమైన పనులు ఇప్పుడు సకాలంలో పూర్తి అవుతాయి. విజయవంతంగా మీరు ఆ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారు మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూలవంతమైన శుభ పరిణామాలు మీరు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించండి, చాలా మంచిది. అదేవిధంగా మీకు కుదిరితే అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయిస్తే మీ కోరికలు వెంటనే తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.